సెప్టెంబర్లో సెప్టెంబర్లో మా పార్టీ యొక్క సీనియర్ నాయకు సుదీర్ఘ కాలంగా బ్రహ్మాండంగా ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్నాయో డిఎంకే కావచ్చు ఇంకా ఇతర ప్రాంతీయ పార్టీలు కావచ్చు వాటిని అధ్యయనం చేయడానికి నేను కూడా వెళ్తాను మాతో పాటు సీనియర్ నాయకులు బృందం మాజీ మంత్రులు పెద్దలు శాసనసభ్యులు సీనియర్ పార్టీ నాయకులు అందరం కలిసి కొన్ని కొన్ని రాష్ట్రాలకు పోదాం అనుకుంటున్నాం ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలు డిఎంకే కావచ్చు బీజేడీ కావచ్చు టీఎంసీ కావచ్చు ఇతరత్ర వాటిని అధ్యయనం చేయడానికి పోవాలనుకుంటున్నాం సెప్టెంబర్లో ఆ పనిచేస్తాం చేసి వచ్చిన తర్వాత ఎందుకంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క స్ట్రక్చర్ ఉంది ఇప్పటిదాకా ఒక ఎక్స్ఎమ్ఎల్ఏ డిఎంకే శేఖర్ గారు అని వచ్చారు ఇందాక ఆయన చెప్తా ఉండే వివరంగా ఎట్లా డిఎంకే పార్టీ స్ట్రక్చర్ ఉంది ఎట్లా ఇన్స్టిట్యూషనలైజ్ అయిందని చెప్తా ఉండే మా పార్టీకి కూడా ఇరవై నాలుగేళ్ళు నిండినాయి నిండినాయి భవిష్యత్తు ఎట్లుండాలి ఎంత సుదృఢంగా నిర్మించాలి దీని విషయంలో తప్పకుండా ఇప్పుడు ఎందుకంటే మొదటిసారి ప్రతిపక్ష పాత్ర ఇదివరకు ఉద్యమ పార్టీగా ఉన్నాం తర్వాత అధికార పార్టీ అయ్యాం మొదటిసారి ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నాం కాబట్టి వీ ఆల్సో హ్యావ్ టు అడాప్ట్ లర్న్ అన్లర్న్ యునో మేక్ అ ఫ్రెష్ బిగినింగ్ తప్పకుండా అందుకే ఇతర రాష్ట్రాల్లో పరిస్థితులు అక్కడ ఉండే పార్టీలు వాటి యొక్క అనుభవాలు అన్ని అధ్యయనం చేసిన తర్వాత వీల్ అవుట్ విత్ న్యూ కమిటీస్ న్యూ మెంబర్షిప్ ఆల్ థింగ్స్ దట్ వీ నీడ్ టు అండ్ ఇప్పుడు ఉన్న కమిటీలు ఉన్నాయి కొత్త కమిటీలు ఏవైతే వేసుకోవాలో ఎక్కడెక్కడైనా గ్యాప్స్ ఉంటే పూడ్చుకోవడం అవన్నీ కూడా సెప్టెంబర్ తర్వాత చేస్తాం మంచి ఎక్కడున్నా నేర్చుకోవడం తప్పే ఉంది డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ అండ్ వైఎస్ఆర్సిపి పార్టీ రెండు కూడా రీజనల్ స్ట్రాంగ్ పార్టీస్ వాటిలో కూడా షూర్ ఎ అలాడ్ ఆఫ్ థింగ్స్ దట్ వీ కెన్ అప్ ఫ్రమ్ సో తెలుగుదేశం హ్యాస్ బీన్ అరౌండ్ ఫార్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ నుంచి ఉంది తెలుగుదేశం తర్వాత మన వైఎస్ఆర్సీపీ సిపి కూడా ఐ థింక్ ఇట్స్ అబౌట్ ఫిఫ్టీన్ ఇయర్ ఓల్డ్ నా సో ఐమ్ ష్యూర్ దెర్ ఆర్ థింగ్స్ దట్ వీ కెన్ లర్న్ ఫ్రమ్ దెమ్ ఎస్ వెల్ వీ మే నాట్ గో టు ఏపీ బట్ వీ కెన్ లర్న్ ఫ్రమ్ దెమ్ బికాస్ ఆర్ ఆల్ హియర్ ఎనీవే సో వీ కెన్ ఆవియస్లీ లర్న్ ఫ్రమ్ రెండు లక్షల రుణమాఫీ అనేది పెద్ద జోకు ఈ దశాబ్దపు అతిపెద్ద మోసం ఎట్లా అంటే ఇప్పుడే చెప్పాను నేను మీకు లక్ష రూపాయలు కేసీఆర్ గారు ప్రభుత్వం రుణమాఫీ చేస్తే పదిహేడు వేల కోట్లైతుంది నువ్వు రెండు లక్షల కోట్లు చేస్తే పదిహేడు వేల కోట్లు ఎట్లయితే ఎట్లా ఎట్లా చెప్పాలా దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలా ఇరవై రెండు లక్షల మందికి రుణమాఫీ చేసి నేను మొత్తం ఉన్న యాభై లక్షల మందికి రుణమాఫీ చేశానంటే అది జోక్ కాదా మోసం కాదా బట్ ఫస్ట్ ఎట్లు రేవంత్ రెడ్డి కమ్ టు ద అండర్స్టాండింగ్ క్లియర్ టర్మ్ నలభై వేల నుంచి ముప్పై ఐదుకి ఎట్లా తగ్గింది ముప్పై ఐదు నుంచి ముప్పై ఒకటికి ఎట్లా తగ్గింది ముప్పై ఒకటి నుంచి బడ్జెట్లో ఇరవై ఆరు వేల ఎట్లా తగ్గింది ఇప్పుడు పదిహేడు వేలు మాత్రమే పూర్తి చేసి పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు మాత్రమే పూర్తి చేసి ఎందుకు పచ్చి అబద్ధాలు చెప్తున్నా ముందు దానికి సమాధానం చెప్పమనండి మిగతా విషయాలు తర్వాత ఏమైనా మాట్లాడుకోవచ్చు పచ్చి మోసం అని చెప్పింది బీఆర్ఎస్ ఎన్నడు కూడా ఏకకాలంలో చేస్తామని మీలాగా పచ్చి అబద్ధాలు చెప్పలేదు బీఆర్ఎస్ ఏనాడు కూడా మీలాగా ఫలానా రోజే సంతకం పెడతామని డైలాగులు కొట్టలేదు ఎవడు కొట్టమన్నాడు నిన్ను చేతగా నోడివి ఎందుకు పెద్ద పెద్ద మాటలు మాట్లాడలేదు డిసెంబర్ తొమ్మిదే చేస్తా అని డైలాగులు కొట్టి ఏకకాలంలో అని చెప్పి పన్నెండు సార్లు పత్రిక ప్రకటనలు ఎందుకు కాబట్టి నువ్వే ఒప్పుకున్నట్టు కదా బీఆర్ఎస్ మేము చెప్పిందే చేశాం బీఆర్ఎస్ మీరు రెండు లక్షలు రెండు మాఫీ అంటే కూడా మేము లక్షనే చేస్తామని చెప్పాం మమ్మల్ని నమ్మారు కాబట్టి నేను అనేది అలా ఒకటే ఆయన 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 మీరు మీరు ఆయన అడగండి మోసం చేసి నలభై వేల కోట్ల నుంచి పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు తెచ్చినందుకు ఆయనకు రైతులే ఊర్లలో పోతే సమానం చెప్తాను